ఈరోజు గౌరవ విప్లవ సామాజిక వేత్త అయినటువంటి ఆర్ నారాయణమూర్తి గారు యూనివర్సిటీ పేపర్ లీక్ అనేటువంటి సినిమా ద్వారా సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలని ప్రతి ఒక్కరూ కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. అందులో ఈరోజు యువత, విద్యార్థి లోకం కానివ్వండి, యువత కానివ్వండి, ఏ విధంగా మోసాలకి, అన్యాయాలకి, అక్రమాలకి గురవుతున్నారు అనేది చాలా స్పష్టంగా ఈ సినిమాలో చూపించడం జరిగింది. దానికి ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళకి కొమ్ము కాస్తున్నట్టు ఈ సినిమాలో చూపించారు. ఆ కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు ఏదో రోజు పూర్తి కూలిపోక తప్పదనేది సత్యాన్ని కూడా చూపించారు. కాబట్టి నేను వారందరికీ మనవి చేసేది ఏంటంటే, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మన సామాజికమైనటువంటి బాధ్యత, విద్యుత్ ధర్మాన్ని, ఎవరు విద్యుత్ ధర్మాన్ని వారు నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సినిమా ప్రతి ఒక్క విద్యార్థి, విద్యార్థి తల్లిదండ్రులు కూడా చూడవలసినటువంటి అవసరం ఉంది. సమాజానికి పనికొచ్చేటువంటి ఈ సినిమాని ఆర్ నారాయణమూర్తి గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసి ప్రజలందరినీ చైతన్యం చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.